కొట్టేయంగానే వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చాం కదా, నెక్స్ట్ టైం మళ్ళీ కొడతారు కదా, మనకి ఇబ్బంది లేకుండా. ఇప్పుడు బండి ఆగదు.
కొడుతున్నారు పాపం, 3000 కన్నా కొడుతున్నారు వాళ్ళు.
బండి ఆగదు ముందు. ఓ నువ్వు ఇచ్చే చెప్పు, మాకు ఒక 10 నిమిషాలు వేస్తాం లేదా ఒక అరగంటలు వేసేస్తాలమ్మా అంటే, ఓ ఫోన్పే ఎంతసేపు చేయాలి?
ఇప్పుడు చూడు,
వాళ్ళు ఇబ్బంది పడకూడదు, మనం ఇబ్బంది పడకూడదు.
వాడు అడిగిన దాకా ఉంచుకుంటున్నాయి. వాడు కొత్తలో కాలింది, ఒకళ్ళు మేము ఒకళ్ళు చెప్పుకుంటున్నారు. ఇప్పుడు ఆ అమ్మాయి అసలు అడిగేదే కదా, వెళ్ళిపోండి మేము సార్ కొడతారులే అనేది.
ఉమ్. ఆ. ఇలువ పోయిన తర్వాత అది కష్టం.
విలువ పోయింది, ఎందుకు కొడతారు వాళ్ళు?
ఎప్పుడైనా సరే ఎవరి డబ్బులైనా సరే వృధా ఉంచుకోకూడదు. ఇప్పుడు వాళ్ళు సమాధానం చెప్పాలి అవతల.
చెప్పుకోవద్దు లెక్క.
ఆయి కొట్టించారు, లెక్క చెప్పాలిగా, బాబు ఇంత వచ్చింది ఇగో ఇంత.
వాడు డ్యూటీ చేసేవాడు లెక్క చెప్పుకోవద్దు. వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు.
ఓనర్ ఆగడు కదా, ఎంతమ్మా ఆయి కొట్టావో డబ్బులు అంటాడు కదా.
అప్పు ఎందుకు కొట్టారు అంటాడు.
ఆటోమేటిక్గా పాపం వాళ్ళకి ఇబ్బంది.
అది
అదే చెప్పాడు అనుకో, ఆ లెక్క వేరుగా ఉండదు. ఏంది బండి ఎగురుతుంది, ఏంది ఆ బండి డ్యాన్స్ చేస్తుంది,
ఆయిల్ గాలి తగ్గింది,
గాలి తగ్గింది కాదు, లోడ్ తక్కువైందో, లోడ్ తక్కువ ఉంది కదా.
డోర్ తక్కువ ఉంది.
ఈపురుపాలెంలో వాళ్ళు ఉన్నారంట,
ఇప్పుడు వల్ల
వాళ్ళు ఉన్నారా
ఎవరు
దింపుకునే వాళ్ళు?
ఆడా వాడు ఎక్కుతాడు, పైకి ఎక్కుతాడు వాడు.
మనమేనా?
కొంచెం వాడు ఉంటాడు, వాడు ఎక్కుతాడు.
ఇటేం రాలేదు మనకి, గిద్దలూరు సైడ్ ఏం రాలేదా?
అటా ఏం బేరాలు ఇయ్యి బతినాడు బతినాడు పంపుతాడు. ఈపురుపాలెం ఒకటి వచ్చింది, నాగులపాడు అడిగాము, ఫోన్ చేసి అడిగితే వాడు చెప్పాడు బతినాడంగా బతినాడంగా 4 కట్టలు.
ఏ సేల్స్ లేవు ఎక్కడ, ఏం లేవు.
కర్లపాలెం వాడు కూడా బతినాడంగా బతినాడంగా 4 కట్టలు చెప్పాడు. ఏ బేరాలు లేవు అసలు, వాళ్ళకి కూడా చచ్చిపోతున్నారు ఈ సంవత్సరం దసరా మొదలు ఏమవుతారు.
మా ఫ్రెండ్ కూడా రేపు పైపుల బండికి ఎక్కుతాను అంటున్నాడు.
ఆహా
అదే స్వాతి పైపుల వాళ్ళ దాంట్లో ఖాళీ ఉందంట.
ఆహా
అదే ఎట్లా ఉంటుంది ఏంది అని అడుగుతుంది.
వాళ్ళకి బాగానే ఉంటుంది, కాకపోతే పై డబ్బులు వస్తాయి రా వాళ్ళకి.
వస్తాయంట.
షాపులకి వేసేవాళ్ళు.
షాపులకే.
ఆహా
పెద్ద బండి వేరు, పెద్ద బండి ఏంటంటే బయట నుంచి తీసుకొచ్చిద్ది లోడు, ఇక్కడ దింపుకుంటారు, ఇక్కడి నుంచి సప్లై చేస్తారు వాళ్ళు.
ఆహా
గుంటూరు, విజయవాడ, అమరావతి, మన తెనాలి వీటంతా సప్లై చేస్తారు. చీరాల, బాపట్ల. వాళ్ళు పాయింట్స్ ఉన్నాయి. నాకు తెలిసి ట్రిప్పుకు 10 పాయింట్లు ఏం పడతాయి అనుకో ఆ రూట్లో అయితే.
అదే
మన ఆదివారం పూట సెలవు అన్నాడంట. ఆదివారం సెలవేనో ఇబ్బంది లేదు.
మరి ఎట్లా ఉంటుందో పరిస్థితి తెలియదు.
ఉమ్.
ఉండు చూస్తాను.
ఏదో ఇడు అల్లాడుతున్నాడు. పోయిన నెల ఏముండి బండి కదల్లా.
ఆ,
ఆ వినుకొండ అడిగితే బయట ఆడ పంపించాడు 11 ఇచ్చి.
ఉమ్, ఉమ్. చెప్పలేంలే.
ఏం వచ్చినప్పుడు బాగానే వస్తున్నాయి.
ఉమ్.
మరి ఏంది మరి బేరాలు లేవంటున్నారు ఎక్కడ.
విషయం అది కాదయ్యా.
ఆ,
ఇప్పుడు రావాలి అంటే మాట్లాడుకోవాలి.
ఉమ్.
ఇప్పుడు లైన్ మీద తిరుగుతారు చూడు, లైన్ మీద తిరిగే వాళ్ళు ఉంటారు, ఎందుకు లేరు?
తిరగాలి లైన్ మీద వీళ్ళు. ఆ, చెప్పు.
భలేవాడివే. వాళ్ళకి డబ్బులు ఇస్తే వాళ్ళు ఈ షాపులు వెళ్ళి దాన్ని ఏమంటారు వాళ్ళని, ఆ, వాళ్ళకి నెలకింత ఇచ్చామనుకో,
ఈ డబ్బు ఈ డబ్బులు ఇడిగా రిప్రజెంట్ సార్. చేస్తాను సార్. ఆ, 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 ఆ. సరే సార్.
వాళ్ళకి నెలకి ఎంత ఉంటుంది, 5,000 6,000 ఉంటుంది అనుకుంటా జీతం కదా.
వాళ్ళకి జీతం కాదు, ముందు రోజుకి ఖర్చులకి తింటాకి తిరగటానికి 500 ఇవ్వాలి రోజుకి.
అవును. ఆ, రోజుకి.
రోజుకి బిజినెస్ చేసిన దాన్ని బట్టి కమిషన్ అనమాట.
ఆ, ఆహా, ఎంత బిజినెస్ ఇప్పిస్తే అంత.
వాళ్ళకి పర్సంటేజ్ ఉండుద్ది.
ఆ,
లక్షకి 10,000 ఎంత ఉండుద్ది కమిషన్.
ఉహుం, అదేలే. నేననేది అదే పాపం వాళ్ళు వాళ్ళు చాలా మంది చూసా నేను.
రోజుకి 500 ఇవ్వాలి మాకు.
ప్రతి
రోజుకి 500 మాత్రం వాళ్ళు కొట్టాలి.
ఆ, అదేలే.
వాళ్ళు ఏడైనా ఉన్నాయి రోజు కొట్టాలి 500. మనం చేరాడుగా మన దాంట్లో ఒక 5-6 నెలలు చేశాడు ఇక్కడ.
ఉమ్, ఆహా,
నేను కూడా చూడాల, ఎప్పుడో వచ్చిపోతుంటా అంట.
అవును. వాళ్ళు అసలు రారు.
తిరుగుతూ ఉంటారు,
ఆ, వాళ్ళు ఈ కొట్లన్నిటికి పోయి ఆర్డర్లు తెచ్చి, ఆర్డర్లు ఎవరికి అంటే ఇప్పుడు సపోజ్ ఇప్పుడు వీళ్ళందరూ ఏం చేస్తారంటే ఇప్పుడు నాలుగు కంపెనీలు ఉన్నాయనుకో, నాలుగు కంపెనీలు వాళ్ళు తీసుకుంటారు.
ఆర్డర్లు తెస్తారు. ఆ,
తీసుకొని వాళ్ళు చేస్తారు.
ఉమ్,
అంటే మాకు ఇలా ఉంది ఇలాగా అని.
ఉమ్, ఆ.
మా ఫ్రెండ్ నాకు ఫోన్ చేస్తాడు.